పార్టీ నిజంగా తులుతగా ఒక సభ్యులు శాసనసభ్యులతో పార్టీ తర్వాత పదహైదు మంది శాసనసభ్యులు తర్వాత తర్వాత ఎన్నికల్లో అఖండ విజయంతో విజయం సాధించి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నిజంగా నిజంగా మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ప్రజలకు ఎంతో సేవలు అందించింది ఎంతో సంక్షేమ పథకాలుగా పథకాలు అన్ని అందించడం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అయినా ప్రజలను మోసగించగలరు మరలా కూడా ఆయన అసత్యపుతకు హామీలతో మళ్ళీ ప్రజలను ఒకసారి మోసగించడం జరిగింది ఈరోజు నిజంగా ఎందుకంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రతి పేదవాడు కూడా ఆ రోజు చదవాలని నిజంగా పీజీ అన్వెస్ట్మెంట్ ఇవ్వడం జరిగింది ఎంతోమంది పేద విద్యార్థులు ఇంజనీర్లు గాను డాక్టర్లు గాను ఎంఈ అంశాలుగా పూర్తి చేయడం జరిగింది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ఉండడం ముందు చేశారు మా నాన్నగారు చేస్తే ఎక్కువ నేను ఎక్కువ చేయాలని హై స్కూల్ నుంచి కూడా అమ్మఒడిని ప్రవేశపెట్టి ప్రతి పేద విద్యార్థి కూడా చదువు అందించాలని ఆలోచన జరిగింది ఈ దశలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి మాత్రమే ఇస్తున్నారు ఇంట్లో ఎంతమంది ఉంటే నేను నిజంగా తల్లికి అని మీ అందరూ కూడా ఇవ్వడం జరుగుతారు ఈ మహిళలు కూడా ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఏదో మన ఇంట్లో పిల్లలు ఎంత అభ్యర్థిస్తారు కదా యాభై వేలు డెబ్బై ఐదు వేలు అట్లా వస్తారు కదా మన కుటుంబానికి ఇంకా మేలు జరుగుతుంది కదా అని ఆలోచన చేశారు ప్రతి ఒక్కరు కూడా అన్ని హామీలు కూడా సూపర్ సిట్స్ అని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పరిపాలన ఏమన్నా బాగుంటారేమో అని ప్రజలు మళ్ళీ ఒకసారి ఆలోచన చేశారు ఆలోచన చేసి నిజంగా ఈ రాష్ట్రంలో నిజంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం జరిగింది భారత చరిత్రలోనే ఎందుకంటే కొత్తగా పార్టీ ఏర్పడినప్పుడు ఈరోజు ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన ఎంతోమంది ఉన్నారు నాయకులు ఆ రోజు కర్ణాటకలో దేవరా దాసు కావచ్చు నిజంగా ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు కూడా కాంగ్రెస్కి బంగారవచ్చు చాలా మంది కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడి కాంగ్రెస్లో నిజంగా వాళ్ళందరూ కూడా భూస్థాపితం చేయడం జరిగింది అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్కి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పరిచి ఈ రాష్ట్రంలో నిజంగా ప్రతి గ్రామీణ ప్రాంతం నుంచి కూడా అన్ని పార్టీ క్యాడర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు నిజంగా ఈ రోజు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు మనం తప్పు చేశాం ఈ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు కానీ చంద్రబాబు నాయుడు గారు నమ్మి మోసిపోయామని తెలియజేస్తారు పరిస్థితి వచ్చింది ఎప్పుడు ఎన్నికలు జరిగిన ఈ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెటం అడ్డిమని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు నిజంగా ఈరోజు మళ్ళా ఫీజు బోర్ కూడా ఎందుకంటే ప్రతి పేద విద్యార్థిని కూడా మేలు జరగాల గవర్నమెంట్పై ప్రభుత్వం ప్రభుత్వంపై వచ్చే తేవాలా ప్రభుత్వ నెడలు వంచాలని ఆలోచిస్తే ఎంతో కొన్ని చాలామంది రోజు మనం పేపర్లో టీవీల్లో చూస్తున్నాం ఈరోజు ఆ ఫీజు కట్టేది పిల్లలు వాళ్ళ వాళ్ళను వాళ్ళ ఎగ్జామ్స్ కూర్చోబెట్టలేదు వాళ్ళ చాలా చాలామంది కానీ ఈరోజు వార్తల్లో మనం రోజు చూస్తూనే ఉన్నాం ఈరోజు వాళ్ళందరికీ కూడా విద్య కొనసాగాలంటే ఫీజు బోర్డుపై ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమాన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకోతుంది అందరూ కూడా పాల్గొని పాల్గొనేది విజయవంతం చేయాలా మరలా కూడా ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాబో రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు